అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం అంటే 2025 సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని చెప్పేసి మంగళ గౌరీ నోము నోముకుంటున్నారు. మహిళలు ఐదవతనం సుమంగళితత్వం కోసం చేసే నోములు వ్రతాల్లో ఈ మంగళ గౌరీ నోము ఒకటి. ఎందుకంటే భర్త దీర్ఘాయుష్షు కోసం చేసే నోములలో వ్రతాల్లో ఇది చాలా ముఖ్యమైన నోము అంటారు. అలాంటి అవకాశం ఈ సంవత్సరం అందరి మహిళలకు దక్కింది. ఎందుకంటే మంగళవారం మంగళగౌరీ నోము నోచుకొని మనం నోచుకోవడమే కాకుండా సుమంగళి స్త్రీలకు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ నోము ఎలా నోముకోవాలి, ఈ నోముకు ఏమేం వస్తువులు పెట్టాలి, ఇవి ఎక్కడ దొరుకుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మంగళగౌరీ నోముకు ప్లేట్లు తీసుకోవాలి. ఇవి 13 ప్లేట్లు తీసుకోవాలి. అందులో ఒక నెయ్యి ప్యాకెటు, కాటిక డబ్బి, 2 గాజులు, ఇంకా మాణిక్యాలు 2, సలాతను, పసుపు కుంకుమ ప్యాకెటు ఇవన్నీ పెట్టాలి. వీటితో పాటు మంగళగౌరీ వ్రతానికి సంబంధించిన పుస్తకం కూడా వస్తుందండి. ఇలాంటివి 13 సెట్గా మనకు దొరుకుతాయి. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఏ ప్లేట్లో అయితే గౌరమ్మను పెట్టుకుంటున్నామో ఆ ప్లేట్లో 2 పిండి ప్రమిదలు చేయాలి. వాటిని వెలిగించాలి. ఈ సలాతను తీసుకొని దానికి నెయ్యి రాసి ఆ దీపపు వెలుగు లోపల కాల్చాలి. అది కాటికలాగా వస్తుంది. అంటే ఈ పిండి ప్రమిదలు వెలిగిస్తాం కదా, ఆ వెలిగించినప్పుడు ఆ వెలుగుకు ఆ కాంతికి ఈ సలాతనకు నెయ్యి రాసి పెట్టడం వల్ల కాటికలాగా వస్తుంది. ఆ కాటిక తీసుకొని మన కళ్ళకు పెట్టుకొని ఇక్కడ పుస్తకం ఇచ్చారు కదా, ఈ పుస్తకంలో ఉన్న మంగళగౌరి వ్రతంకు కథ ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి. ఆ పుస్తకంలో ఉన్న కథ అంతా చదివిన తర్వాత అప్పుడు మనం నోముకోవాలి. ఈ విధంగా మంగళగౌరి నోము పూర్తి చేయాలి. ఇలా నోముకున్న తర్వాత ఒక వాయనం మనం ఇంట్లో ఉంచుకోవాలి. ఒకటి బ్రాహ్మణులకు ఇవ్వాలి, ఇంకొకటి పుట్టింటి వాళ్ళకి, ఇంకొకటి ఆడబిడ్డలకు ఇచ్చిన తర్వాత మిగతా సుమంగళి స్త్రీలకు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న నోము సెట్టు అంతా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. మీరు ఒక్కొక్క ఐటెంకు ఒక్కొక్క దగ్గర తిరగాల్సిన అవసరం లేకుండా అన్నీ ఒకే దగ్గర సెట్ రూపంలో మీకు దొరుకుతాయి. దీనితో పాటు మంగళగౌరి పుస్తకం కూడా ఇస్తారు. ఫ్రెండ్స్, సంక్రాంతి నోములకు సంబంధించి చాలా రకాల వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇంకా సంక్రాంతి నోములలో ఏమేం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి, తప్పకుండా చూస్తూ ఉండండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.